నమస్తే అండి, నేను రజా. janasena పార్టీకి upasana గారు ఐదు కోట్ల రూపాయలు డొనేట్ చేశారన్నట్లుగా వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. మరి నిజం ఉందా అంటే నిజం ఉంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే janasena పార్టీకి డొనేషన్స్ ఎవరి దగ్గర నుంచి పెద్దగా రావు. కార్యకర్తలు మాత్రమే వాళ్ళ సొంత డబ్బుల్ని వందో రెండు వందలో వెయ్యో ప్రతి నెలనో లేకపోతే సంవత్సరానికి ఇంతనో ఆరు నెలలకి ఇంతనో లేకపోతే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వచ్చినప్పుడు లేదంటే పార్టీకి సంబంధించి ఏదైనా బిగ్ ఈవెంట్ జరుగుతున్నప్పుడు కార్యకర్తలు వేసుకుంటారు. ఇతర పార్టీల్లో మాదిరి పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులో లేకపోతే భూబకాసురులో లేకపోతే మీడియా మీడియాలో ఉన్న తోపు తోపు పెద్ద పెద్ద మనుషులు లేకపోతే పెద్ద పెద్ద కంపెనీలు ఉన్నటువంటి వ్యక్తులు janasena పార్టీకి ఏమాత్రం కూడా ఎప్పుడు కూడా డొనేట్ చేయరు. janasena పార్టీకి డొనేషన్స్ ఇచ్చేదల్లా కేవలం సామాన్య కార్యకర్తలు. ఇతర పార్టీలు ఏదైనా సభ పెడితే సమావేశాలు ఏర్పాటు చేస్తే ఆ పార్టీ నాయకుడు సమావేశం ఏర్పాటు చేసినడు ఎవరైతే ఉంటాడో సో ఆయన పెట్రోల్ పోసి బిర్యానీ ప్యాకెట్లు బీర్లు ఇచ్చేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ janasena పార్టీలు అలాంటివి ఉండవు. సో మొత్తానికి janasena party అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఆర్థిక ఇబ్బందులతో సతమతం అవుతున్నారని చెప్పొచ్చు. అందులో భాగంగానే ఆయన వరుసపెట్టి సినిమాలు చేస్తున్నారు. ఇది ఇది తెలుసుకున్నటువంటి upasana గారు బహుశా పాజిటివ్ కన్సర్న్తో ఒక ఐదు కోట్ల రూపాయలు వచ్చేసి janasena పార్టీకి విరాళం ఇచ్చినట్లుగా సోషల్ మీడియాలో అయితే సర్క్యులేట్ అవుతుంది. ఇది ఒక గుడ్ శుభపరిణామం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఒత్తిడి తగ్గిద్ది. ఎందుకంటే రాజకీయాల్లో ఆర్థిక బలం ఎంత ఇంపార్టెంటో ఇప్పటికిప్పుడు పవన్ కళ్యాణ్ గారికి తెలిసి వచ్చింది. ఇంతకుముందు వరకు జీరో బడ్జెట్ పాలిటిక్స్, రూపాయి ఖర్చు పెట్టాల్సిన పని లేదు, జనం అంతా మన వెనకాల నడుస్తారు, మనం ఎక్కడికి వెళ్ళినా ఏం ఇబ్బందులు ఉండవు అనేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. డబ్బు లేకపోతే రాజకీయాలు చేయడం కుదరదు, డబ్బు లేకపోతే పార్టీ నడపడం చాలా కష్టమని పవన్ కళ్యాణ్ గారు ఇంతకాలానికి తెలుసుకున్నారు. సో upasana గారు ఇచ్చినందుకు ప్రతి ఒక్క janasena party కార్యకర్త, పవన్ అభిమాని, మెగా అభిమాని కూడా సెల్యూట్ చేస్తున్నారు.